హాయ్ ఫ్రెండ్స్, నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ వారందరికీ స్వచ్ఛ శుభోదయం చెబుతూ, ఇప్పుడు మన దేశంలో జరుగుతున్న ఆసియా కప్కు ఎనిమిది దేశాలు పాల్గొంటున్న ఈ ఆసియా కప్లో ఎనిమిది జట్లు పాల్గొని ఒక జట్టు మీద ఒక జట్టు విజయం సాధిస్తూ ఫైనల్కి వస్తాయి. ఫైనల్కి వచ్చిన తర్వాత రెండు జట్లు, ఏదో ఒక జట్టు ఫైనల్లో గెలుస్తుంది. కాబట్టి ఆ ఫైనల్లో గెలిచిన జట్టుకు ఆసియా కప్ ఇచ్చేది మామూలుగా సహజంగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మా ఎర్రవల్లి పంచాయతీలో కూడా ఒక పంచాయతీ కప్ అని నిర్వహిస్తాం. ఈ పంచాయతీ కప్పులో కూడా మాకు ఎనిమిది జట్లు, అంటే ఎనిమిది ఊర్లు పాల్గొంటాయి. ఈ ఎనిమిది ఊర్లు ఒకదాని మీద ఒకటి విజయం సాధించి ఫైనల్గా రెండు ఊర్లు అనేది మా పంచాయతీ కప్పులోకి ఫైనల్కి రావడం జరుగుతుంది. ఈ పంచాయతీ కప్పులో ఫైనల్లో గెలిచిన వారికి మేము మా ఎర్రవల్లి పంచాయతీ కప్పును ప్రజెంట్ చేస్తూ డబ్బు రూపేణా బహుమతి ప్రదానం ఇస్తారు. అక్కడ జరుగుతున్న ఆసియా కప్లో జరుగుతున్న క్రికెట్కు షూ, ప్యాడ్స్, చక్కని గడ్డి ఉంటాయి. అలాగే మేము ఆడుతున్న ఈ పల్లె క్రికెట్లో షూ ఉండవు, ప్యాడ్స్ ఉండవు, ఏముండవు. బ్యాటు, ఉత్తకాళ్ళతోనే లుంగీలు కట్టుకొని మా పల్లెల్లో క్రికెట్ ఆడేది మీకు వీడియో రూపంలో చూపిస్తాం. ఇది సరదాగా తీసిన వీడియో. దీన్ని అందరూ చూసి ఆనందించి నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా ప్రార్థిస్తున్నాను. జై భారత్ మాతాకి జై.
వీడియో రన్ అవుతుందిరా.
ఉన్నీలే, మా తమ్ముడే కానీ వాటర్ ప్యాకెట్.
తగ్గేందుకు నువ్వు కాటా కాటా తెచ్చుకొని.
బాయ్.
రే అనిలు, నువ్వు వర్షానికి మెడికల్ నుంచి వచ్చాడు బా. వచ్చినప్పుడు వస్తుందా మానవున్నారు చెప్పు వర్షానికి.